Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. Let's pack with me for a pilgrim tour. ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. మీకు ఏమైనా ఐడియా ఉంటే, అఫ్కోర్స్ ఐడియా ఉండదు, బట్ గెస్ చేసి కమెంట్ చేయండి. సో ఈ బ్యాగ్ వచ్చేసి ట్రావెల్ బ్యాగ్, చాలా స్పేషియస్గా చాలా యూస్ఫుల్ అవుతుంది. కింద ఈ జిప్ కూడా ఓపెన్ చేస్తే చాలా పెద్దదైతే అవుతుందన్నమాట. అండ్ ఫస్ట్ నేనైతే చేసే పని కావాల్సిన మెడిసిన్స్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. Pain killers, Zandu balm, cough syrup, ఒక సీజర్ పెట్టుకుంటున్నాను ఎందుకైనా మంచిదని. అండ్ నాజల్ స్ప్రే నాది, మౌర్యాది. అండ్ అలాగే కొన్ని tablets, pain kill pain killer, my doctor relief pain relief ointment. And next వచ్చేసి కాఫ్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ కొన్ని, ఫీవర్కి సంబంధించినవి, అట్లాగే కొన్ని నాకు సంబంధించిన ఈ మా వారికి సంబంధించిన gas tablet, B P tablet, and నాకు సంబంధించిన ఆర్థరైటిస్ ట్యాబ్లెట్స్, ఇవన్నీ అయితే ముందుగా పెట్టుకుంటున్నాను అనమాట. వోలిని స్ప్రే, అలాగే గుళ్ళో టెంపుల్లో యూజ్ చేయడానికి చిల్లర అయితే ఉంటుంది కదా, అండ్ ఆ చిల్లర అంతా కూడా ఈ చిన్ని పౌచ్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇది ఫోన్కి వచ్చిన పౌచ్ అనమాట, మొబైల్కి. అండ్ దక్షిణ వేయటానికే కానీ, అలాగే బయట గుడి బయట ఉంటారు కదా వాళ్ళకి ఇవ్వడానికి కానీ ఇట్లాగా పౌచ్లో అయితే పెట్టుకుంటు పెట్టుకుని హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టుకుంటానమాట ఈ చిల్లర పౌచ్ని అయితే. అవామిన్ ట్యాబ్లెట్స్ అనమాట. అమ్మకి నాకు ట్రావెలింగ్లో కొంచెం వామిటింగ్ సెన్సేషన్లా ఉంటుంది. సో దానికోసమని ట్యాబ్లెట్స్ ఇంట్లో అయితే ఉన్నాయి, ఇంకొక రెండు మూడు తెప్పించుకుంటే సరిపోతుంది. సో ఇవి కూడా పెట్టుకోవాలి. సో ఇన్ని carry చేయాల్సి వస్తుందన్నమాట. అంటే డోలో అని, కాఫ్ అని, కోల్డ్ అని, ఇవన్నీ ట్యాబ్లెట్స్, పెయిన్ కిల్లర్స్, అట్లాగే అమ్మకి సంబంధించిన ట్యాబ్లెట్స్ అన్ని అమ్మ బ్యాగ్లో పెట్టుకుంటుంది. అండ్ ఈయనకి బీపీ గ్యాస్ ట్యాబ్లెట్ చెప్పాను కదా, సో వోలిని స్ప్రే ఇవి ఇట్లా అనమాట. అండ్ నెక్స్ట్ ఏంటనేది చూద్దాం. అలాగే టిష్యూ పేపర్సు, అలాగే వెట్ వైప్స్, ఫోము, నాకు కావాల్సిన bangles, eye drops, ear drops and sunscreen. Just sunscreen మాత్రమే యూస్ చేస్తాను నేను డైలీ కూడా. అండ్ ఇది వచ్చేసి కుంకుమ అనమాట. ఇందులో కుంకుమ పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇలా పిల్గ్రిమ్ డబ్బా అయిపోయిన దానిలో నేను కుంకుమ అయితే పెట్టుకున్నాను అనమాట. ట్రావెలింగ్లో ఇది తీసుకెళ్తూ యూస్ చేస్తూ ఉంటాను అనమాట. అండ్ నెక్స్ట్ అలాగే మస్ట్ అండ్ should బొట్టు బిళ్ళలు. నెక్స్ట్ అలాగే ఇంట్లో ఉండే బాక్స్లోంచి నేను చిన్న బాక్స్లోకి అయితే పిన్నీసులు, శారీ పిన్స్ తీసుకున్నాను అనమాట ఇట్లాగా. And next slides, tick ticks, ఇది నైఫ్, ఎందుకంటే జాంకాయలు కానీ యాపిల్ కానీ ఏదైనా కట్ చేసుకుని తినచ్చు కదా ట్రావెలింగ్లో, దానికోసం. అండ్ ఇది అవసరం లేదు. అండ్ నాకు కోంబ్. అండ్ అలాగే నెక్స్ట్ ఈ పౌచ్లో అయితే నేను ఇవి అన్నీ పెట్టేసుకుంటాను అనమాట. బ్యాంగిల్స్, బొట్టు బిళ్ళలు, కుంకుమ ఇవన్నీ కూడా పెట్టేసుకుంటాను. అలాగే hair clip, hair bands, body spray, powder. So ఎందుకంటే మన దగ్గర ఏది లేదో అదే కావాలనిపిస్తుంది అనమాట ఆ టైంలో. సో ఒకటికి రెండు ఇవి పెద్ద బరువు కాదు కాబట్టి ఎక్స్ట్రా పెట్టుకుంటే నష్టమేమీ లేదు. సో ఇవన్నీ ఇట్లా ఒక పౌచ్లో అనమాట. సో ఇవన్నీ ట్యాబ్లెట్స్. సో ఇవన్నీ ఈ బ్యాగ్లో పెట్టేసుకుంటున్నా. ఇంకా బట్టలు, టవల్స్, దుప్పటి ఇవన్నీ తెలిసినవి కదా, బెడ్షీట్స్. అండ్ అట్లాగే వాటర్ అది carry చేయాలి కదా, వాటర్ అని. నెక్స్ట్ అందరివి కలిపి బట్టలు, అలాగే పిల్లలకి బెల్ట్, ఇంకా షూస్ అంటే మనం వేసుకెళ్ళే చెప్పులే కాబట్టి ట్రావెలింగ్లో నేను అట్లా ప్రిఫర్ చేయను అనమాట. కొంతమంది ఒకటి వేసుకుంటారు, ఇంకొక చెప్పులు కానీ షూస్ కానీ వేరే బ్యాగ్లో పెట్టుకుంటారు. బట్ నేను అంటే దగ్గర దగ్గరే కదా మనం వెళ్ళేది, ప్రిఫర్ చేయను. అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళే వాళ్ళు అయితే అట్లాగా ట్రా పెట్టుకుని ట్రావెల్ చేస్తారు. అండ్ సో ఇక్కడితో ఇదైందనమాట. మొత్తం సదిరేసిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను. ఈలోగా మీరు ఎక్కడికి వెళ్తున్నాను అనేది గెస్ చేస్తే కనుక కామెంట్ చేయండి. ఇంకేమైనా మర్చిపోతే మళ్ళీ పెట్టుకుంటూ మీకైతే చెప్తాను. వచ్చేసి ట్రావెలింగ్లో నేను బెల్ట్ యూస్ చేస్తానన్నమాట. ఇదొకటి, ఎందుకంటే అంతసేపు ట్రావెలింగ్ వెహికల్లో కూర్చోవాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి బెల్ట్ అయితే పెట్టేసుకుంటాను. సో ఇంకా హ్యాండ్ బ్యాగు, హ్యాండ్ బ్యాగ్లో కొన్ని ఐటమ్స్ అయితే పెట్టుకోవచ్చు మనం. అండ్ పెన్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ప్రతి హ్యాండ్ బ్యాగ్లో నాకు పెన్ అయితే ఉంటుంది, బొట్టు బిళ్ళలు ఉంటాయి. అట్లాగే మన ఆధార్ కార్డు ఒకటి పెట్టుకోవడం బెటర్ అనమాట. ఈ ప్రసాదాలు carry చేయడానికి అట్లా తడి బట్టలు కానీ, స్నానాలు చేసి తడి టవల్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవడానికి కొంచెం గట్టి బ్యాగ్ అయితే, I mean cover అయితే పెట్టుకోవడం బెటర్ అనమాట. ప్రసాదాలకే కానీ ఏదైనా ఇంకా అట్లా ఒక త్రీ ఫోర్ కవర్స్ carry చేసుకోవడం బెటరు. అలాగే ఒక బాక్స్లో కొంచెం ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇట్లా వేసుకోవడం బెటర్ అనమాట. ఆ ట్రావెలింగ్లో కానీ ఎప్పుడైనా కొంచెం ఏమైనా నీరసం అనిపించినా ఇట్లాగా వే తీసుకు తీసుకువెళ్తే చిన్న బాక్స్లో ఇదొక మంచి ఆప్షన్ అనమాట మనకి నీరసం రాకుండా. అలాగే కడుపులో తిప్పినప్పుడు నేను ఎక్కువ జీలకర్ర యూస్ చేస్తానన్నమాట. సో జీలకర్రని కూడా ఒక చిన్న స్టీల్ బాక్స్లో వేసుకుంటున్నాను. మనకి ఎక్కువ దూరం ట్రావెల్ చేసినప్పుడు ఒక నిమ్మకాయ అయితే పెట్టుకోవాలన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా నిమ్మకాయ అయితే పడేయాలి. తీసుకెళ్ళి తీసుకు వచ్చి ఇంటికి వచ్చాము అనంగా ఇంకా పడేసి తాళం తీసుకుంటే బెటర్ అనమాట. సో ఇది కూడా హ్యాండ్ బ్యాగ్లో అయితే carry చేయాలి. అంటే
అలాగే మన ఫోన్ చార్జర్స్ అయితే మస్ట్ అండ్ should అనమాట. ఇది అస్సలు మర్చిపోకూడదు. పవర్ బ్యాంక్ కూడా అనమాట. పవర్ బ్యాంక్ ప్రస్తుతానికి ముకుల్ దగ్గర ఉంది, అందుకే వీడియోలో చూపించట్లేదు. సో అది కూడా ఉంచుకుంటే బెటరు ట్రావెలింగ్లో ఉన్నప్పుడు.
అండ్ సో ఇంకా బయలుదేరే రోజు ఉదయాన్నే పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా మిగిలిన అడుగు పొడుగు ఉన్నవి సర్దేసుకున్నాను. అండ్ కంపల్సరిగా మనము కులదైవానికి గ్రామదేవతకి చెప్పి వెళ్ళాలన్నమాట. వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చేసామమ్మా వచ్చేసామయ్యా అని దండం పెట్టుకోవాలి, మీ దయ వల్ల ప్రయాణం అంతా సజావుగా జరిగిందని. ఇంకా లాస్ట్లో ఫైనల్గా బ్రష్లు, టూత్పేస్ట్, సోపు అవన్నీ పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ బ్యాగ్లో నావి మా వారివి, ఇందులో ముకుల్వి మౌర్యావి, ఇంకొక బ్యాగ్ ట్రాలీ బ్యాగ్లోనేమో దుప్పట్లు, టవల్స్, వాటర్ బాటిల్స్ పెట్టుకున్నాను. ఇంకా ఫైనల్గా మళ్ళీ వెళ్ళే ముందు దేవుడి పుస్తకాలు తీసుకుని బ్యాగ్లో అయితే పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ ఒకసారి దండం పెట్టుకుని ఇంకా బయలుదేరిపోవడమే. Bye, see you in the next.